దక్షి తులాభారం వీడియో మీ అందరితో షేర్ చేసుకుంటానని చెప్పాను కదా, కానీ ఏమైందంటే ఆల్రెడీ వీడియో అయితే అప్లోడ్ చేశానండి, బట్ వెంటనే కాపీరైట్ అనేది వచ్చేసింది. సో అందుకే డిలీట్ అయితే చేసేసాను. అండ్ తులాభారం చేసే ముందు ఇలా సంకల్పం అయితే చేయించారనమాట పంతులు గారు. దీని తర్వాత దక్షి తులాభారాన్ని అయితే స్టార్ట్ చేశారు. ఇది దక్షికి థర్డ్ టైం అయితే చేయిస్తున్నామండి తులాభారం. ఫస్ట్ టూ టైమ్స్ కూడా మేము తిరుపతిలో అయితే చేయించాము. ఈ థర్డ్ టైం ఏంటంటే నర్సీపట్నంలో ఉన్న నారసింహ మందిరంలో అయితే తులాభారం అయితే చేయించడం జరిగింది. తులాభారం అంటే ఏంటంటే దక్షి ఎంత వెయిట్ ఉందో అంత వెయిట్ మనం ఏమనుకున్నామో ఆ ఐటమ్స్ ఇవ్వాలన్నమాట. మేము తిరుపతిలో చేయించినప్పుడు ఫస్ట్ టైం దక్షి ఎంత వెయిట్ ఉందో అంత వెయిట్ పటికి బెల్లం అయితే ఇచ్చాము. సెకండ్ టైం ఏంటంటే టూ రూపీస్ కాయిన్స్ దక్షి వెయిట్ ఎంత ఉందో అంత వెయిట్కి సరిపడా టూ రూపీస్ కాయిన్స్ వేసి అది తిరుపతిలో తులాభారం అయితే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ టూ టైమ్స్ కూడా తిరుపతిలోనే ఇచ్చాం కదా. అండ్ థర్డ్ టైం ఇక్కడ ఏంటంటే బియ్యము, పెసరపప్పు, అలాగే పటికి బెల్లం, బెల్లము, దాంతోపాటు నువ్వులు కూడా ఇలా ఫైవ్ ఐటమ్స్ అయితే ఇచ్చామండి. సో ఇది నరసింహ మందిరంలో అయితే ఇవ్వడం జరిగింది. నక్షత్రాన్ని బట్టి కూడా ఐటమ్స్ యాడ్ చేసుకోవచ్చు. ఈ మూడోసారి కూడా ఏ అడ్డు ఆటంకాలు లేకుండా అయితే తులాభారం కంప్లీట్ అయిపోయిందండి.
ఇక్కడ తులాభారం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ ఐటమ్స్ అన్నీ కూడా పట్టుకొని ప్రదక్షిణ అయితే చేయించారనమాట. అండ్ ప్రదక్షిణ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా పంతులు గారికి అయితే ఇచ్చాము స్వామివారికి సమర్పించడం కోసం. And that's for today vlog అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Thank you for watching.